చెందిన జిమ్మిరాజు, అలాగే పాథాలజీ ఎల్టీ ప్రసాద్, ఇంకొకళ్ళ పేరు కూడా ఉంది, బయోకెమిస్ట్రీ ఎల్టీ గోపాలకృష్ణ. వీళ్ళ నలుగురు పేర్లు ఆ విద్యార్థినులు మెన్షన్ చేస్తూ వాళ్ళ మీద కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ లో ఆ విద్యార్థినులు ఇలా పేర్కొన్నారు: మేము మా పని చేసుకుంటూ ఉంటే మమ్మల్ని అసభ్యకరంగా ఫోటోలు తీసి, వీడియోలు తీసి, అవి మళ్ళీ మాకే పంపించి వాటిని అడ్డం పెట్టుకుని మమ్మల్ని బెదిరిస్తూ మాపై వేధింపులకు పాల్పడుతున్నారు అన్నారు. అంటే ఇలాంటిది ఏదో జరిగితే జరిగిన తర్వాత వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం, జరిగిన తర్వాత నిద్ర మేల్కొని అప్పటికప్పుడు హడావిడి చేయడం, జరిగిన తర్వాత ఈ ఆడపిల్లలు ఈ మానసిక క్షోభ అంతా అనుభవించిన తర్వాత ఇప్పుడు వాళ్ళని సస్పెండ్ చేయడం, ఇది కాదు కదా సమస్య. మీరేం చెప్పారు? ఆడపిల్లలపై ఎవరైనా చెయ్యి వేస్తే తొక్కి పట్టి నార తీస్తాం అన్నారు. తొక్కలేదు, నారా లేదు. ఈ రోజున మహిళల భద్రత మాకు అత్యంత ముఖ్యమైన విషయం అన్నారు మన కూటమి పెద్దలు. మరి ఈ రోజున ఏం చేస్తున్నారు ఆ మహిళల భద్రతకు సంబంధించి? మహిళల భద్రత దిశగా మీ అడుగులు ఎటు పడుతున్నాయి? ఏం చట్టాలు తీసుకొచ్చారు? ఏం చేశారు? ఈ సంవత్సర కాలంగా, సంవత్సరం పైన కాలంగా మహిళలపై జరిగిన అత్యాచారాలకి మీరు చూపించిన పరిష్కారం ఏంటి? జరగకుండా తీసుకున్న